సార్, ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయింది. ఏసీ ఉన్నా కానీ ఎంత వేడిగా ఉందో అర్థమవుతుంది కదా. బట్ మనకే ఇలా ఉంటే చిన్నపిల్లలకి ఆల్రెడీ స్కూల్స్ ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. బట్ చాలామంది పిల్లలు డీహైడ్రేట్ అవుతూ ఉన్నారు. జనరల్గా సమ్మర్ స్టార్ట్ అయ్యి పిల్లలు డీహైడ్రేట్ అవ్వకుండా ఎప్పుడు కూడా నార్మల్గా హైడ్రేట్గా ఉండాలి అంటే ఏం చేయాలి?
పిల్లలు మీరు చూడండి, డైలీ స్కూల్కి వెళ్తారు అండ్ వాళ్ళు వాటర్ బాటిల్ తీసుకెళ్తారు, టిఫిన్ బాక్స్ తీసుకెళ్తారు. సో ఏమవుతుందంటే మీరు ఎంత వాళ్ళకి చెప్పినా వాటర్ టైంకి తీసుకోండి అని ఎంత ఎక్స్ప్లెయిన్ చేసి పంపించినా వాటర్ సరిగా తీసుకోరు.
ఎస్.
దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ బాడీస్ తొందరగా డిహైడ్రేట్ అవుతాయి. ఇంకోటి, డిహైడ్రేషన్ అవ్వడానికి పిల్లల్లో డిహైడ్రేషన్ ఫాస్ట్ అవుతుంది అడల్ట్స్ తోటి కంపేర్ చేసుకుంటే. వాళ్ళ మెటబాలిజం కూడా ఫాస్ట్ ఉంటుంది, వాళ్ళ గ్రోత్ స్టేజ్ కదా వాళ్ళది. సో వాళ్ళ బాడీ మెటబాలిజం కూడా ఫాస్ట్ ఉంటుంది. సో వాళ్ళు డిహైడ్రేట్ కూడా కొద్దిగా తొందరగానే అవుతారు. అందుకే మనం అడ్వైస్ ఇస్తాం పిల్లలకి, తాగండి తాగండి, అయినా వాళ్ళు తీసుకోరు నీళ్ళ టైంకి. సో మీరు ఏం చేయొచ్చు అంటే వాళ్ళకి వాటర్ బదులు వాటర్ ఇవ్వండి, దాంతోపాటు హైడ్రేటెడ్ డ్రింక్స్ ఏదైనా ఫ్రూట్ జ్యూస్ ఇష్టం ఉంది పిల్లలకంటే డైలీ ఫ్రూట్ జ్యూస్ కూడా ఇవ్వండి పిల్లలకి. సో వాళ్ళు they will like no, అందుకే వాళ్ళు fruit juice at least water తీసుకోకపోతే ఫ్రూట్ జ్యూస్ అన్న టైంకి తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు మీరు రెగ్యులర్లీ అట్ రెగ్యులర్ ఇంటర్వెల్స్ వాళ్ళకి హైడ్రేటెడ్ పెట్టండి, కొద్ది కొద్దిసేపటికి నీళ్ళు ఇస్తుండండి. ఒకవేళ వాళ్ళు నీళ్ళు తీసుకోవట్లేదంటే జ్యూసెస్ తోటి రీప్లెనిష్ చేయండి బాడీని. అండ్ ఎక్కువ మీరు సాంబార్ ప్రిఫర్ చేయొచ్చు, రసం ప్రిఫర్ చేయొచ్చు వాళ్ళ డయట్లో, ఎందుకంటే దీంట్లో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది. అండ్ సాలెడ్స్ పిల్లలకి ఇష్టం ఉన్నాయంటే సాలెడ్స్ కూడా ఇవ్వండి, ఫ్రూట్స్ ఇవ్వండి, కీరా, టొమాటో.
లైక్ అంటే కీరా, టమాటో.
ప్లస్ వాళ్ళకు ఫ్రూట్స్ ఇష్టం ఉన్నాయంటే హోల్ ఫ్రూట్ కూడా ఇవ్వండి. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో జ్యూస్ చాలా ఇష్టంతో తీసుకుంటారు పిల్లలు, అందుకే మ్యాంగో జ్యూస్ కూడా ఎక్కువ ఇవ్వండి పిల్లలకి.
ఓకే సార్, ఇప్పుడు సడన్గా డీహైడ్రేట్ అయిపోయి పిల్లలు స్పృహ తప్పి పడిపోవడం ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు హోమియోలో the best remedies ఏమైనా ఉంటాయా ఇమీడియట్గా?
homeopathy లో చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు గ్లోనైన్ అనేసి ఒక మెడిసిన్ ఉంది. మీ పిల్లలు చాలా డిహైడ్రేట్ అయిపోయారంటే ఎవ్రీ 2 అవర్స్కి 3 డేస్ డ్యూరేషన్కి మీరు Glonoine 10 mg potency 5 drops in 1 cup of water mix చేసి ఇస్తుండండి పిల్లలకి. సో వాళ్ళు విదిన్ 1 డేనే మళ్ళీ రీహైడ్రేట్ అయిపోతారు, ఆకలి కూడా పెరుగుతుంది. ఇప్పుడు డిహైడ్రేట్ అయినప్పుడు ఏమవుతుంది, జనరలీ డిహైడ్రేషన్ ఈ రోజుల్లో సన్ స్ట్రోక్ వల్ల ఎక్కువ వస్తుంది.
డెఫినెట్గా.
సో వాళ్ళ బాడీ రిపేర్ అయిపోయి టైం పడుతుంది, ప్లస్ హెడేక్ స్టార్ట్ అవుతుంది, ఫీవర్ స్టార్ట్ అవుతుంది. అండ్ డిహైడ్రేషన్ అవ్వడం వల్ల స్కిన్ మొత్తం డ్రై అయిపోతుంది, లిప్స్ డ్రై అయిపోతాయి, వామిటింగ్ సెన్సేషన్స్, లూజ్ మోషన్స్, ఇవన్నీ సిమ్టమ్స్ ఈ గ్లోనైన్ మెడిసిన్ తోటే రికవర్ అయిపోతాయి అన్నమాట.
ఓకే. అండ్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ డీహైడ్రేట్ అవ్వాలి ఏదన్నా కానివ్వండి, హైడ్రేట్ అవ్వాలి అన్నా కానివ్వండి, ఫస్ట్ ఇమ్యూనిటీ అనేది ఒకటి ఉండాలి పిల్లల్లో. జనరల్గా పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలంటే అసలు ఏం చేయాలి?
ఏం చేయాలంటే రెగ్యులర్లీ పిల్లల డయట్లో మీరు డైలీ ఒక హోల్ ఫ్రూట్ ఇంక్లూడ్ చేయండి.
ఓకే.
హోల్ ఫ్రూట్తో పాటు మీరు ఒకవేళ జ్యూస్ ఇస్తున్నారంటే అది మీరు ఫిల్టర్ చేయకుండా విత్ ఫైబర్ ఇవ్వండి పిల్లలకి. అండ్ ఎక్కువ దాంట్లో షుగర్ యాడ్ చేయకండి.
ఎస్.
ఇట్లా చేయడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అండ్ సెకండ్ థింగ్ ఏముందంటే ఇప్పుడు లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, లెమన్ జ్యూస్ రెగ్యులర్లీ ఇవ్వండి మీ పిల్లలకి. సో దీంతో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది అండ్ వాళ్ళ బాడీస్ కూడా రీహైడ్రేట్ అవుతాయి తొందరగా. దాంట్లో మీరు షుగర్ యాడ్ చేయొచ్చు కొద్దిగా క్వాంటిటీలో.
ఓకే. సో లెమన్ జ్యూస్ అనేది ఎప్పుడు ఇవ్వచ్చు? మార్నింగ్ మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు ఇవ్వడం బెటరా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇవ్వడం బెటరా?
మీరు వాటర్ బాటిల్లో నింపేసి చేసేయడం best madam, because morning time వాళ్ళకి మంచిగా బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే బ్రేక్ఫాస్ట్ తీసుకోరు, స్కిప్ చేస్తారు.
స్కిప్ చేస్తూ ఉంటారు,
సో వాళ్ళ మంచి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి మీరు స్కూల్కి పంపించండి పిల్లలకి. సో మంచి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి మీరు స్కూల్కి పంపిస్తే ఎనర్జీ కూడా ఉంటుంది బాడీలో. అండ్ వాళ్ళు టైంకి వాళ్ళు మీల్స్ తీసుకుంటున్నారా లేదా చూసుకోండి. అండ్ లంచ్ బ్రేక్స్లో కూడా ఇష్టం పిల్లలకి ఏది ఇష్టం అది ఇవ్వండి, సో that వాళ్ళు టిఫిన్ కూడా ఫినిష్ చేస్తారు వాళ్ళ టిఫిన్ బాక్స్.
ఓకే.
సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఎండాకాలంలో బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ప్లస్ ఇమ్యూనిటీ పెరగాలంటే వాళ్ళు డైలీ ఒక ఫ్రూట్ తీసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ టైంకి తీసుకోవాలి. అండ్ స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి ప్రెషరైజ్ అయిపోతారు, సో టైంకి పడుకోరు.
యా, చాలా.
సో వాళ్ళ స్లీప్ కూడా కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి.
ఓకే సార్, ఇప్పుడు స్లీప్ కరెక్ట్గా లేకపోయినా కానీ పిల్లల్లో కూడా చాలా ఇష్యూస్ వస్తాయి కదా?
అవును, ఇప్పుడు మీరు చూడండి చిన్న చిన్న పిల్లల్లో కూడా thyroid కేసెస్ పెరుగుతున్నాయి. అవి ఎందుకు పెరుగుతున్నాయి? Long schooling hours. ఇప్పుడు మీరు చూడండి, ఇంతకుముందు పెద్ద పెద్ద క్యాంపసెస్ ఉంటుండే స్కూల్స్లో, గ్రౌండ్ ఉంటుండే, స్పోర్ట్స్ ఉంటుండే, మ్యూజిక్ ఉంటుండే, ఓవరాల్ డెవలప్మెంట్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది, చిన్న చిన్న బిల్డింగ్స్లో స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock వరకు స్కూల్స్ ఉంటున్నాయి. సో పిల్లలకి ప్రెషర్ అనేది చాలా పెరిగిపోతుంది. అండ్ దానివల్ల thyroid కేసెస్ పిల్లల్లో కనిపిస్తున్నాయి మనకు. ఇంకా చిన్న చిన్న అమ్మాయిలు 12 years 13 years ఉన్న అమ్మాయిలు ఎవరికైతే జస్ట్ మెనార్కి స్టార్ట్ అయింది, పీరియడ్ స్టార్ట్ అయినాయి, వాళ్ళకి PCOD లాంటి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఇవన్నీ ప్రెషర్ వల్ల. సో పిల్లలకి అంత ప్రెషర్ లేకుండా ఓవరాల్ డెవలప్మెంట్ మీ పిల్లలకి ఉంటుందా లేదా అనేసి మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ ఒకవేళ లేదు అంటే దాన్ని రెక్టిఫై చేయండి.
జనరల్గా థైరాయిడ్కి ఇంకా PCODకి హోమియోపతిలో మంచి రెమెడీస్ ఏ ఉన్నాయి?
హోమియోపతిలో మేడం చూడండి, ఇప్పుడు నాకు thyroid ఉంది, మీకు thyroid ఉంది అనుకోండి, మన ఇద్దరికీ సేమ్ మెడిసిన్ ఉండదు. సో మేము హోలిస్టిక్ అప్రోచ్లో వెళ్తామన్నమాట. సో మేము టోటల్ డీటెయిల్డ్ కేస్ టేకింగ్ తీసుకుంటాం పేషెంట్స్ది.
వాళ్ళ మెంటల్స్ గురించి కూడా తీసుకుంటాం, వాళ్ళు ఎటువంటి స్ట్రెస్ తోటి పాస్ అవుతున్నారు అనేసి కూడా తీసుకుంటాం. దాంతోపాటు ఫిజికల్ సిమ్టమ్స్, వాళ్ళ thyroid రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ పీరియడ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళకి PCOD లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అది కూడా కన్సిడర్ చేస్తాం. అన్నీ కన్సిడర్ చేసి యాజ్ అ హోల్ పేషెంట్ని ట్రీట్ చేస్తాం. మేము రోగానికి ట్రీట్మెంట్ ఇవ్వము, పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తాం. So that is the difference. మీకు వేరే డ్రగ్స్ సెట్ అవుతాయి, నాకు వేరే డ్రగ్స్ సెట్ అవుతాయి. కానీ ఇప్పుడు ఇమీడియట్లీ మీకు రిలీఫ్ అవ్వాలి, మీ thyroid రిపోర్ట్స్ నార్మల్ రావాలి, రెగ్యులర్ పీరియడ్స్ అవ్వాలి అంటే thyroid రిపోర్ట్స్ ఇమీడియట్లీ నార్మల్ రావడానికి మినిమం 1 మంత్ టైం పడుతుంది. సో ఆ 1 మంత్ మీరు ఏం చేయొచ్చు అంటే, మీరు కావాలంటే ఎగారికస్ అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. ఇది 2 times a day 5 drops in 1 cup of water మీరు తీసుకుంటే విదిన్ 1 మంతే మీ thyroid లెవెల్స్ నార్మల్లోకి వచ్చేస్తాయి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే PCOD. PCODలో మనకు డిలేడ్ మెన్సెస్ ఉంటాయి, అంటే 2 months 3 monthsకి మెన్సెస్ రావడం. సో అటువంటి పేషెంట్స్కి మీరు పల్సటిల్లా అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. Daily thrice a day 5 drops in 1 cup of water మీరు కన్స్యూమ్ చేస్తే విదిన్ 2 to 3 months periods normal రావడం స్టార్ట్ అవుతాయి. PCOD పర్మనెంట్గా దీంతో తగ్గదు. పర్మనెంట్గా తగ్గాలంటే మీరు కన్సల్ట్ చేయండి, డీటెయిల్ కేస్ టేకింగ్ తీసుకొని నేను మందులు ఇస్తాను. దాంతో మీకు పర్మనెంట్గా PCOD ఉన్నా తగ్గిపోతుంది, thyroid ఉన్నా తగ్గిపోతుంది.
జనరల్గా ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ చూసుకుంటే ఒకటే, అంటే ఎంతమంది పేషెంట్స్కైనా సేమ్ హెల్త్ ఇష్యూస్కి ఆల్మోస్ట్ ఒకటే మెడిసిన్స్ ఉంటాయి. బట్ హోమియోలో వచ్చేసరికి డిఫరెంట్, అంటే పీపుల్ని బట్టి మీరు మెడిసిన్స్ ఇస్తారనమాట.
ఎస్. ఎస్. ఎస్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.